Hi hello welcome back to our channel అండి. మేమైతే ఈరోజు <clears throat> కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. బుచ్చిలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. కళ్యాణం కానీ చాలా బాగుంటుంది. అంటే ప్రతి శనివారం కళ్యాణం కంపల్సరీ అండి. అలాగే శుక్రవారం అయితే అభిషేకం కంపల్సరీ. మనకి తిరుమలలో ఎలా చేస్తారో సేమ్ అలాగే ఉంటుంది ఇక్కడ. అందులో ఈసారి ఏంటంటే మనకి కార్తీక ఏకాదశి రావడం ఏంటి, శనివారమే రావడం ఏంటి, ఎంతో ప్రత్యేకమైన రోజు అండి ఈ రోజైతే. అసలు మనం విష్ణుమూర్తిని దర్శించుకోలేని వాళ్ళు ఒక అవతారమైన వెంకటేశ్వర స్వామిని అయితే మనం దర్శించుకోవచ్చండి. అంటే విష్ణుమూర్తి స్వరూపమే కాబట్టి మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము ఈరోజు. ఇలా ఫైనల్కి ఇక్కడైతే ఈరోజు అయితే దీపం పెడితే చాలా మంచిదంట, అందుకని చెప్పి దీపం కూడా పెట్టేశాను. దీపం పెట్టేసి అంటే మా ఫ్యామిలీ వరకు వచ్చామండి. మా పాప, మా బాబు, నేను, మా హస్బెండ్. ఇలా ఫైనల్కి అయితే దీపం అయితే పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పల్లకి సేవ టైంకి వచ్చామన్నమాట. నేనైతే ఇక్కడ చూసారు కదా, మనం స్టార్టింగ్ రావడమే మనకు గజస్తంభము, అలాగే శంఖ చక్రాలు, నామాలు, అసలు ఎట్లా ఉంటుందంటే మనసు చాలా ప్రశాంతంగా ఉండదు. ఒక్కసారి స్వామివారిని చూస్తే చాలు జన్మ ధన్యం అయిపోద్ది అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అంటే ఎలా అంటే తిరుమలలో మనకి వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో అలా అనిపిస్తుంది నాకైతే ఇక్కడ స్వామివారిని చూస్తే. అంటే చాలా హైట్గా చాలా బాగుంటారు. ప్రతి శనివారం వచ్చేసి మనకి కళ్యాణం పల్లకి సేవ ఉంటుంది. అలాగే శుక్రవారం వచ్చేసి నిజ రూప దర్శనం అండి. అంటే ఎలా అంటే ఆ రోజు అభిషేకం చేస్తారు కాబట్టి స్వామివారిని మనం కన్నులారా నిజ రూప దర్శనాన్ని చూసుకోవచ్చండి. ఇలా నేను చాలాసార్లు వచ్చున్నాను అభిషేకం రోజు. ఇలా ఫైనల్గా దీపాలు అయితే పెట్టేసిన తర్వాత మనకి నేను వచ్చి కొబ్బరికాయ కొట్టించేసుకున్నంత టైంలోనే మనకి ఇంకా పల్లకి సేవ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా అయితే 8:30 9 లోపు అయితే గుడి క్లోజ్ అండి ఎప్పుడు. ఈ రోజు ఏంటంటే శనివారం ఒక్కటే ఒక 9 దాకా ఉంటారనమాట, 9, 9:30 దాకా. ఇలా ఫైనల్గా అయితే పల్లకి సేవ అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు స్వామివారిని అలా ఊరేగిస్తుంటే ఎలా ఉందంటే మనకి తిరుమల కొండ నుంచి స్వామివారు స్వయంగా ఇక్కడ దిగొచ్చారా అన్నట్టు అనిపిస్తుంది వాళ్ళ ఎనర్జీ చూస్తే. వీళ్ళ అన్న వాళ్ళ ఎనర్జీకి స్వామివారే దిగి రావచ్చు అనమాట. అంత కష్టపడ్డారు పాపం అన్నయ్య వాళ్ళైతే. చాలా హ్యాపీ అనిపించింది స్వామివారిని ఇలా ఊరేగడం. కానీ జస్ట్ జెంట్స్కి ఒక్కటేనంట అలో స్వామివారి పల్లకి మోయడానికి. మామూలు శుక్రవారం అయితే అమ్మవారి పల్లకి మోయడానికి అయితే లేడీస్కి అయితే వెయిటింగ్ ఉంటుందంట. ఇలా ఫైనల్గా అయితే అన్న వాళ్ళకైతే అదృష్టం దక్కింది స్వామివారిని ఇలా ఊరేగించడం. ఇలా ఫైనల్గా అయితే ఇదండి బ్లాగ్ ఈరోజు వచ్చేసి. అసలు ఫైనల్ ఘట్టం అయితే ఇదే అనమాట. మనకి పంతులు గారు ఎక్కువ ప్రెజర్ పెట్టేస్తున్నారు స్వామివారిని ఎక్కువగా ఊపాలని. అంటే మనకి అక్కడ తిరుమలలో ఎలా జరుగుతుందో సేమ్ అలాగే అని చెప్పి స్వామివారికి చాలా డీటెయిల్గా చేస్తారు. అసలు చాలా బాగుంది. అసలు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా చూడకుండా ఉంటే ఖచ్చితంగా స్వామివారి టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది స్వామివారి మహిమలు ఏంటో. ఇలా ఫైనల్గా అయితే పైన ఇక్కడ మీకు బొమ్మ కనిపిస్తుంది కదా, కృష్ణుడిది, అలాగే పుష్పంలో తామర పుష్పంలో. అసలు ఈ బొమ్మ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఈ పైన అయితే అసలు ఆ ఫ్యాన్ దగ్గర అయితే స్వామివారి ఎదురుగా ఉంటుంది ఇది పైన అయితే దేవుడు. అసలు ఈ కృష్ణుడిని మనం ఎప్పుడు చూసామంటే చిన్నప్పుడు చూస్తుంటాము, పౌడర్ డబ్బాల మీద ఫోటోలు వచ్చాయి. అప్పుడు మనం గోకులు శాండిల్ పౌడర్ ఉంది కదా, దాని మీద ఉండే బొమ్మ అనమాట. సేమ్ అలాగే అనిపించింది. ఇలా ఫైనల్గా స్వామివారిని దించేసాక ఇలా అయితే భజన చేసేస్తారనమాట. ఒకసారి కొంచెం స్వామి నామాలు తలుచుకొని ఫైనల్గా అయితే ప్రసాదం అయితే తీసేసుకున్నాం అనమాట. ఈరోజైతే పులిహోర అనమాట ప్రసాదము. ఎవరి ఫేవరెట్ పులిహోర కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి ఇంట్లో అందరికీ. Thanks for watching అండి. శ్రీమాత్రే నమః.